Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది రైతులైతే ఎదురైతే చూస్తున్నాం కదా. సో చూస్తున్న విధంగానే మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా వానాకాలం సీజన్ కాకుండా యాసంగి సీజన్ సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయండి. చాలామంది వానాకాలం సీజన్ డబ్బులు అయితే ఇస్తున్నారని అనుకుంటున్నారు. సో మనకు వానాకాలం సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయి, అలాగే గతంలో వచ్చేసి యాసంగి పంట పెండింగ్ ఉన్న డబ్బులు అనేది ఏ రోజున ఎంతమందికి అయితే ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒప్పుకుంది, అన్ని విషయాల గురించి మనం అయితే తెలుసుకుందాం అండి. అలాగే ఈ రోజున వచ్చేసి కొంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అనేది రావడం అయితే జరిగింది కాబట్టి అసలు ఎంతవరకు అయితే మనకైతే కట్ ఆఫ్ పెట్టడం జరిగింది, అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్తో చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో యాసంగి పంట మనలో చాలామంది రైతులు అయితే వేసాం కదా. యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అనేది మనకైతే మార్చి నెలలోనే రావాల్సినది ఉందండి. మార్చి అయిపోయింది, ఏప్రిల్ అయిపోయింది, ఇప్పుడు మే కూడా అయిపోయినా సరే తక్కువ మందికి అయితే డబ్బులు అయితే వచ్చింది కదా. దానికల్లా కారణం ఏంటంటే ఆర్థిక ఇబ్బంది ఉండడంతో మధ్యలో అయితే మన ఏదైతే రైతు భరోసా పథకం ఉందో దీని అయితే ఆపడం అయితే జరిగింది. ఇప్పుడు మొన్న 25వ తారీఖు నుంచి మళ్ళీ ప్రారంభించారు కాబట్టి 26వ తారీఖు నుంచి ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగిందండి. ఇప్పుడు దాకా చూసుకుంటే మన తెలంగాణలో దాదాపుగా ఏదైతే మనకైతే 18,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి జమ చేయాలనుకున్నారో అందులో వచ్చేసి మనకైతే ఒక పంటకి 9,000 కోట్లు అనుకుంటే ఇప్పటికే 4,700 కోట్ల రూపాయల వరకు అయితే జమ చేయడం అయితే జరిగిందండి. ఇంకా ఏదైతే పెండింగ్ ఉందో ఆ పెండింగ్ కూడా వచ్చేసి మనకైతే ఇప్పటి నుంచి క్లియర్ చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి మన 26వ తారీఖు నుంచి రైతుల ఖాతాలో దాదాపుగా 12 లక్షల మందికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. ఇంకా ఏదైతే పెండింగ్ ఉన్నాయో ఆ పెండింగ్ డబ్బులు కూడా వెంటనే విడుదల చేస్తున్నామని మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి ఏదేమైనా సరే రైతుల ఖాతాలో యాసంగి పంట సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. ఏదైతే ఇప్పుడు వానాకాలం వస్తుందో దాని గురించి ఎలాంటి అప్డేట్ అయితే లేదు. గతంలో వెళ్ళిన ఏదైతే యాసంగి ఉందో దానికి సంబంధించిన అప్డేట్ మాత్రమే ప్రజెంట్ మన దగ్గర ఉండడం అయితే జరిగిందండి. అందరికీ డబ్బులు అయితే వస్తాయి. అది కూడా 10 ఎకరాల లోపు ఉన్న వారికైతే ఈసారి మన రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయడానికి అయితే ముందుకైతే వచ్చిందండి. గతంలో చూసుకుంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరికైనా 100 ఎకరాలు ఉండని 50 ఎకరాలు ఉండని అందరికీ ఇచ్చింది. ఈసారి అలా కాకుండా ఓన్లీ ఎవరైతే రైతులు అయితే ఉంటారో సన్నకారు రైతులు వాళ్ళని గుర్తించి వాళ్ళకే డబ్బులు ఇవ్వాలని ఈసారి ప్రభుత్వం అయితే అనుకుంటుంది. అదేవిధంగా ప్రభుత్వ నిధులు అనేది వేస్ట్ అవ్వకుండా కూడా చూసుకోవడానికి అయితే మంచి ప్రయత్నం అయితే అనుకోవచ్చండి. ఓకేనా? సో దీంతోపాటు ఈ మధ్యకాలంలో ఎవరైతే పోడు భూములు పట్టపుస్తకం పొంది ఉంటారో వాళ్ళ పరిస్థితిని అడుగుతున్నారండి. వాటి గురించి మనం అయితే నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడదాం. ఓకేనా?